頑張ってください。 Kondenser Net Jet Jet Rospe మనము జాతీయ బాలికా దినోత్సవము జరుపుకుంటున్నాము ఇది ప్రతి నెల ప్రతి సంవత్సరము జనవరి ఇరవై నాలుగో తారీఖు జరుపుతాము ఇది గత పది సంవత్సరాలుగా చేస్తున్నాము ఈ నైన్ థీమ్ ఈరోజు ఏమంటే ఎంపవరింగ్ ద గర్ల్స్ ఫర్ బ్రైట్ ఫ్యూచర్ బంగారు భవితకి బాలలకి బయట ఉండాలనే ఈ కార్యక్రమం చేపడుతున్నాము ఇది జనవరి ఇరవై రెండు నుంచి మార్చ్ ఎనిమిదో తారీఖు వరకు అంటే మహిళా దినోత్సవం వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమము పిల్లల గురించి జరుగుతున్నారు ఈరోజు మెన్సిపల్ హైజీన్ మీద క్లాసెస్ కూడా ఉన్నాయన్నారు అవగాహన సదస్సులు స్కూల్ మెయిన్గా మనము బాల్య వివాహాలు నిర్మించాలి పిల్లల్ని చదువుకు ఎదగనిచ్చి వాళ్ళని చదువు చదువుకోవడానికి ప్రోత్సహించాలి అందరినీ చైతన్య ఈ కార్యక్రమం చేస్తున్నాము అది అన్ని అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము మెయిన్గా ఇది ఐసీడిఎస్ డిపార్ట్మెంట్ దాంతో పాటు అందరి మా మెడికల్ హెల్త్ కూడా మనకు కోఆపరేట్ చేసి ఈ ఈ కార్యక్రమం అనేది ఉంటుంది ప్రపంచ బాలల కులా దినోత్సవం ఈరోజు వచ్చేసి బాల బాలపాలికలందరినీ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుని చక్కగా మంచి భవిష్యత్తు వాళ్ళు నిర్మించుకోవాలి ఆడపిల్లలు కానీ బాబు పిల్లలు కానీ ఎవరైనా వాళ్ళు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు ఎవరైనా కానీ చక్కగా చదువుకోవాలి అంతేగాని పనులు ఛాయ ఏదైనా ఛాయ ఏదన్నా పనుల్లోకి అడిగేకి వెళ్ళకుండా కంపల్సరీగా పద్దెనిమిది సంవత్సరాలు దాకా చదువుకోవాలి అట్లాగే టీల్డ్ మ్యారేజ్ చేసుకోకుండా ఉండాలి అట్లాగే చక్కగా పిల్లలందరూ కూడా ఏ ఏ విషయమైనా అయినా కాబట్టి వాళ్ళకి నాకు చాలా హక్కులు ఉంటే పోలేదు పిల్లలకి జీవించే హక్కు వాళ్ళకి హక్కు వాళ్ళకి ఊర్లో కూడా ఊర్లో గడ బాలల కమిటీలు ఏర్పాటు చేయాలి ఊళ్ళో గ్రామాల్లో కాడ బాల కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఊర్లో ఒక కొన్ని కొంత డబ్బులు కూడా కొంత ఇంత పిల్లలు ఉన్నారు ఒక ఊళ్ళో ఒక పది ఒక ఇరవై మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఒక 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 ప్రెసిడెంట్ లాగా ఒక చిన్న ఎవరినప్పుడు వాళ్ళు బాబోకులు చూసుకునేటట్టుగా కూడా ప్రతి గ్రామంలో కానీ గ్రామంలో కానీ ఇట్లాగా టబుల్స్ ఉందనుకోండి ఒక వార్డులో కానీ ప్రతి మున్సిపల్ వార్డుల్లో కానీ ప్రతి వార్డులో కూడా ఉంటే చాలా బాగుంటుంది వాళ్ళ పిల్లలు గ్రామ వార్డులో ఎంతమంది ఉన్నారు లేకపోతే ఆ గ్రామంలో ఎంతమంది ఉన్నారు పిల్లలు వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళని వాళ్ళని ఎట్లాగా మనం వాళ్ళ వాళ్ళు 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 వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుంచి మంచిగా చదివించడం వాళ్ళకి మంచి నైతిక విలువలు నేర్పడం అన్ని చేయడం అట్లాగే ఊర్లో వచ్చేసి చిన్న చిన్నపిల్లలప్పుడు కొంతమంది చదువుకో నీటి దగ్గర ఉండేస్తూ ఉంటారు అట్లాంటి వాళ్ళని చదువుకోవాలని చెప్పి చెప్పడం అట్లాగే వాళ్ళకి డబ్బులు కొంతమంది డబ్బులు ఉండాలి చదువుకో కొంతమంది వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఏసీ ఇట్లాంటి చదివిస్తారని చెప్పేసి హాస్టల్స్ ఉంటాయి హాస్టల్ చదివిస్తారని చెప్పేసి అట్లాగే గవర్నమెంట్ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి చిన్నపిల్లల కోసం ఈ ఐక్యరాజ్య సంస్థలుగా ఒక ఈ తీర్మానం ఐక్యరాజ్య సంస్థలు కూడా ఒక ఇది ఉంది ఇది దీంట్లో చాలా ప్రకరణలు ఈ పిల్లల కోసం అని చెప్పేసి చాలా పెట్టారు ఈ ప్రకరణలు ఈ ప్రకరణల ప్రకారం పిల్లలకి చాలా హక్కులు వాళ్ళకి చాలా ఉన్నాయి కాబట్టి ఈ హక్కుల ప్రకారం ఈ పిల్లలందరికీ ఊరులో గ్రామాల్లో గవర్నమెంట్ గడ కొంత ఒక ఫండ్స్ ఒక ఊరు ఉందనుకోండి ఆ పిల్లలకు ఏదో ఒక చిన్న ఒక ఆడుకుంటానికి అని చెప్పేసి స్కూల్స్ మంచి పిల్లలకి మంచి స్కూల్స్లో పిల్లలందరికీ బాత్రూమ్లు అని చెప్పేసి ఏదన్నా ఏదైనా అందరికీ వాళ్ళకి మంచిగా ఉన్న చూడాలని చెప్పేసి గవర్నమెంట్ చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం అట్లాగే ఈ బాలలో ఉన్న ఈ బాలలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చైల్డ్ మ్యారేజ్ చేసుకోకుండా అట్లాగే చైల్డ్ మ్యారేజ్ చేసుకోకుండాను బాగా చదువుకుని మంచిగా ఏదైనా ఏది ఉండగాని కానీ పిల్లలు చిన్నప్పటి నుంచే నేర్చుకుంటామంటే వాళ్ళు వాళ్ళు బాగా నేర్చుకుని అందరికీ వాళ్ళు గ్రామంలో కూడా ఆడపిల్లలు రేపు తండ్రులు అవుతారు తండ్రులు అవుతారు పిల్లలు ఇన్నిటి బాలలే రేపు రేపటి పౌరులు అంటారు కదా వాళ్ళు వాళ్ళు కంపల్సరిగా పెద్దవాళ్ళు అయితే మంచిగా మంచి జీవితం చిన్నప్పటి నుంచే మంచిగా జీవితం వాళ్ళు అనుకోండి అట్లాగే వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు కూడా పెద్ద మంచిగా తయారు చేస్తారు అందుకని అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా మంచి నైతికతాయితీగా ఉంటూ చిన్నప్పటి నుంచి నచ్చులని మంచి మంచి సమ నిర్మాణాన్ని నిర్మాణాన్ని నెలకొల్పాలని ఈ బాలలు రేపటి పౌరులు కాబట్టి బాలల్ని మనం చాలా ప్రతి వాళ్ళు కూడా ప్రతి గవర్నమెంట్లో ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ప్రతి బాలల్ని రక్షించాలని చెప్పేసి బాలల్ని మనం ఈరోజు వాళ్ళని కాపాడితేనే మనం రేపు మన మనకి బాలలు ఎక్కువ తగ్గిపోతూ ఉండారంటే ఎక్కువ ఎక్కువ తగ్గిపోతూ ఉండాలి కాబట్టి వాళ్ళని చాలా మనం వాళ్ళని మనం కాపాడుకుంటూ ఉండాలి వాళ్ళకి అప్పులు లే లక్ ఉంటే ఆ లక్కుల్ని మనం కాపాడుతూ ఉండాలని చెప్పేసి ప్రతి డిపార్ట్మెంట్ కాడ ఏ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కాపాడాలని చెప్పేసి వాళ్ళకి మా అంటే ప్రతి ఏటా మనము జనవరి ట్వంటీ ఫోర్త్ మన జాతీయ నేషనల్ డేట్లో కూడా నేషనల్ గర్ల్డ్ నిర్వహించుకున్నాము ముఖ్యంగా ఈ ఎందుకు అని అనుకుంటే లింగ వివక్షత అంటే ఆడపిల్లల పైన మనకు ఉండేటువంటి రక్షతను పొందుతూ అదేవిధంగా ఆడపిల్లలకి విద్య ఆరోగ్యము రక్షణ అదేవిధంగా చైల్డ్ మ్యారేజెస్ పైన కూడా ఇవన్నీ కూడా అంటే చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా నిరోధక చట్టం గురించి అవగాహన కల్పించుకునే కూడా ఈ యొక్క బాలికా దినోత్సవాన్ని నిర్వహించుకుంటాము ప్రతి కూడా వాళ్ళ ఆరోగ్యం పైన విద్య అసమానత వల్ల ఉంటే వాటిని తొలగించదు అలాగే బాలిక వివాహ చట్టం వ్యతిరేక చట్టంపై నిరోధక చట్టం పైన వాళ్ళ సంబంధాన్ని కల్పిస్తూ పిల్లలందరికీ కూడా గ్రామాల్లో కూడా అలాగే చదువు డ్రాప్ అవుట్స్ అయిపోతుంటారు చాలామంది కూడా ఎందుకంటే చాలామంది పిల్లల్ని చదివించలేక లేకపోతే ఇంట్లో ఆర్థిక స్థోమత కావచ్చు లేకపోతే ఈ లింగ వివక్షత వల్ల కూడా కావచ్చు గ్రామాల్లో అటువంటివన్నీ కూడా మనము ఇవన్నీ జరగకుండా ఉండగల కోసమే ఈ బాలికా సంరక్షణ దినోత్సవాన్ని మనము ఏటా కూడా టూ నైన్ నుంచి కూడా మనము జరుపుకుంటున్నాము ఇది నేషనల్ లెవెల్లో స్టార్ట్ అయింది అదేవిధంగా ఈ ప్రతి ఒక్క దేశం మొత్తం మీద కూడా బాలిక రక్షణ గురించి మనము ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి డౌన్ అంటే రూట్ ఆఫ్ ది డౌన్ దాకా కూడా మనము వీటన్నిటిపైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోగల కోసంగా మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనకి అవకాశం అంటే అందరికీ అవగాహన కలగాలి అదే మండల స్థాయిలో ఎంఆర్ఓస్ కానివ్వండి ఆర్థిక స్థాయిలో కానివ్వండి అలాగే ఆరోగ్యం పట్ల డిఎంఎన్ గారు దగ్గర నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ యొక్క పోషణ మరియు వాళ్ళ ఆరోగ్య స్థితిని బట్టి కూడా అలాగే వాళ్ళు ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి అలాగే అబ్బాయిలు కూడా ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి అలా కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కూడా మనం ఇవన్నీ కూడా అవగాహన కార్యక్రమాలని ఈరోజు చేపట్టడం జరుగుతుంది మరి వర్గాలుగా ఉండేటువంటి దళిత బడుగు బలహీన వర్గాలుగా ఉండేటువంటి మరి ఆడపిల్లలు చాలామంది ఏంటంటే చదువుకమైన దూరంగా ఉంటుండారు చైల్డ్ లేబర్గా ఉంటుండారు ఈ మధ్యకాలంలో అక్కడక్కడ బాండెడ్ చైల్డ్ లేబర్గా కూడా ఉన్నారు పిల్లలు అలాంటి మరి పిల్లల్ని డీసీపీ గారి మరి ఆధ్వర్యంలో ఐసిడీఎస్ఓ మరి ఆధ్వర్యంలో మరి రిస్క్ దీవడం కూడా జరిగింది అలాంటి ఒక మరి ఆడపిల్లలకి సంరక్షణ అనేది కావాలా డిఎస్పీ గారు చెప్పినట్టుగా గ్రామ గ్రామాన పంచాయతీల్లో కూడా ఎందుకంటే బాలిక సంరక్షణ కమిటీలు అనేటువంటిది ఉండాలా చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ అంటే బాలల సంరక్షణ కమిటీలు అనేటువంటివి ఉండి వాళ్ళనే తమ రక్షణ అనేటువంటిది కూడా తీసుకునే విధంగా ఉండాలని చెప్పి చెప్తూ స్వచ్ఛంద సంస్థల తరఫున చైతన్య జ్యోతి తరఫున అన్ని అన్ని ప్రజా సంఘాల తరఫున అంటే మా మద్దతు ఎప్పుడు ఉంటుంది మాలికల సంరక్షణ కోసం థ్యాంక్ యూ